రాజునైన మన ప్రభువుని మనం ఆరాధించుకోవటానికి, మన తండ్రి అయిన దేవుణ్ణి మనం స్మరించుకోవటానికి, మన ప్రభు అయిన దేవుణ్ణి మనం పూజించుకోవటానికి దేవుడు మనకి ఇస్తూ ఉన్న ఈ అవకాశానికి స్తోత్రాలు చెల్లించుకుందాం. మిట్టుకు ఆయన నామమునకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్న వారమై, ఆయన ప్రేమకు వందనములు చెల్లించుచున్న వారమై, ఆయన మన ఎడల చూపిస్తూ ఉన్న కరుణ వాత్సల్యమునకు మనం బద్ధులమై ఆయన్ను ఆరాధించుకోవటానికి, ఆయన సేవించుకోవటానికి దేవుడు మనకిచ్చిన అవకాశానికి మనం కృతజ్ఞతలు చెల్లించుకుందాం. ముట్టుకు యోబు గ్రంథము మనం 7వ అధ్యాయం ధ్యానంలో చేసే ముందుగా మనం ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఆ దేవుని సన్నిధిలో కొనసాగుతాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, జీవం కలిగిన యేసు ప్రభువా, జీవాధిపతి, నీకు స్తోత్రాలు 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 చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఆరాధన సమయం మందు, ఈ ఉదయకాలం మందు నాయన నీవు మా ఎడల చేసిన ఆ మహోన్నతమైన త్యాగమును, ఆ కార్యములను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం స్వామి. ఎనలేని నీ కృపను మా మీద నువ్వు కనుపరిచావు, అందుని బట్టి నీకు స్తోత్రము. అయోగ్యులమునైనా అర్హత లేని వారము, పనికి మాలిన వారము, నిష్ప్రయోజకులం అయినను నీ దయా సంకల్పము చొప్పున నీవు మమ్మలను కరుణించి కాపాడి నీ వాత్సల్యతను మా మీద చూపించుచు మమ్మల్ని రక్షించావు. నీ రక్తము చేతనే మేము విడుదల పొందాం. అందును బట్టి కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటూ యోబు గ్రంథము ఆయన 7వ అధ్యాయం ధ్యానంలోనికి వెళుతూ ఉండగా మీరే మాతో మాట్లాడమని, మీరే మమ్మల్ని సరిచేయమని, మా యొక్క ఆరాధనలను, మా స్తుతి స్తోత్ర బలియాగ ద్రవ్యములను మీరు స్వీకరించమని రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, సహోదరులారా, యోబు గ్రంథము 7వ అధ్యాయం ధ్యానం చేసుకుందాం. చూడండి, చదువుతాను. భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా? వారి దినములు కూలిన వాని దినముల వంటివి కావా? నీడను మిగుల నపేక్షించు దాసుని వలెను, కూలి నిమిత్తము కనిపెట్టుకొను కూలివాని వలెను, ఆశ లేకయే జరుగు నెలలను నేను చూడవలసి వచ్చెను. ఆయాసముతో కూడిన రాత్రులు నాకు నియమింపబడి ఉన్నవి. నేను పండుకొని ఉన్నప్పుడెల్లా ఎప్పుడు లేచెదనా, రాత్రి ఎప్పుడు గతించునా అని అనుకుందును. తెల్లవారు వరకు ఇటు అటు పొర్లుచూ ఆయాసపడుదును. నా దేహము పురుగులతోనూ మంటి పెళ్ళలతోనూ కప్పబడి ఉన్నది. నా చర్మము మాని మరలా పగులుచున్నది. నా దినములు నేతగాని నాడే కంటెను వడిగా గతించుచున్నది. నిరీక్షణ లేక అవి క్షయమైపోవుచున్నది. నా జీవము వట్టి ఊపిరియే అని జ్ఞాపకం చేసుకును. నా కన్ను ఇకను మేలు చూడదు, నన్ను చూచువారి కన్ను ఇక మీదట నన్ను చూడదు. నా కన్నులు నా తట్టు చూచును గాని నేనుండక పోదును. మేఘము పడిపోయి అదృశ్యమగునట్లు పాతాళమునకు దిగిపోవాడు మరి ఎప్పుడునూ రాడు.
అతడు ఇక ఎన్నడూను తన ఇంటికి రాడు. అతని స్థలము అతని మరలా నెరుగదు. కావున నేను నా నోరు మూసుకొనును, నా ఆత్మ వేదన కొలది నేను మాట్లాడేదను. నా మనోవేదనను బట్టి మూల్గుచుండెదను. నేను ఒక సముద్రమున, సముద్రములోని భుజంగమున? నీవెందుకు నా మీద కావలి ఉంచెదవు? నా మంచము నాకు ఆదరణ ఇచ్చును, నా పరుపు నా బాధకు ఉపశాంతినిచ్చును అని నేను అనుకొనగా, నీవు స్వప్నములను వలనను నన్ను బెదిరించెదవు, దర్శనముల వలనను భయపెట్టెదవు. కావున నేను ఉరి తీయబడవలెనని కోరుచున్నాను. ఈయన ఎముకలను చూచుట కన్నా మరణముందుట నాకిష్టము అని నాకు అవి నాకు అసహ్యములు. నిత్యము బ్రతుకుటకు నాకిష్టము లేదు. నా దినములు ఊపిరి వలెనున్నవి, నా జోలికి రావద్దు. మనుష్యుడు ఏపాటివాడు, అతడు ఘనపరచనేలా? అతని మీద నీవు మనస్సు నిలుపనేలా? ప్రతి పగలు నీవతన్ని దర్శింపనేలా? ప్రతి క్షణము నీవతని శోధించనేలా? ఎంతకాలము నీవు నన్ను చూచుట మానకుందువు? నేను గుటక వేయు వరకు నన్ను విడిచిపెట్టవా? నేను పాపము చేసిదినా? నరులను కనిపెట్టువాడా? నేను నీ ఎడల ఏమి చేయగలను? నాకు నేనే భారముగానున్నాను. నీవేళ గురి పెట్టితివి? నీవేళ నా అతిక్రమములను పరిహరింపవు? నా దోషములను నేల క్షమింపవు? నేను ఇప్పుడు మంటిలో పండుకొనెదను, నీవు నన్ను జాగ్రత్తగా వెతికెదవు గాని నేను లేకపోవుదును. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఉదయకాలమందు యోబు గ్రంథము 7వ అధ్యాయము 21 వచనములు చదవటానికి దేవుడు మనకు సహాయం చేశాడు. ఆవేదనతో యోబు తన స్నేహితుల పట్ల ఒక జవాబునిస్తూ ఉన్నాడు. ఆవేదనతో యోబు తన స్నేహితులకు జవాబిస్తూ ఉన్నాడు. ఏం జవాబిస్తూ ఉన్నాడని మనం ఇక్కడ చూస్తే, భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా అన్నాడు. కాస్త ఆలోచించి మనం దీన్ని ధ్యానం చేసుకుంటే, భూమి మీద నరుల కాలము అది ఏ కాలం అంటున్నాడంటే అది యుద్ధ కాలం. ఏం యుద్ధం? జవాను అయిన వాడు యుద్ధం చేస్తాడు, సైన్యములో ఉన్నవాడు యుద్ధం చేస్తాడు. మరి భూమి మీద నరుల కాలం యుద్ధ కాలం ఎందుకు? నరులందరూ యుద్ధం చేయలేరు కదా.
శారీరకంగా దృఢముగా ఉన్నవారు మాత్రమే ఆ యొక్క యుద్ధ భూమిలోనికి లేక ఆర్మీలోనికి చేరడానికి అవకాశం ఉంది. మరి అందరూ ఎలా యుద్ధ భూమిలోకి వెళ్తారు అంటే ఇక్కడ అంటున్నాడు, భూమి మీద నరుల కాలం యుద్ధకాలం. ప్రతి మానవుడు యుద్ధం చేయాలి, ప్రతి క్షణము యుద్ధం చేయాలి, ప్రతి నిమిషం యుద్ధం చేస్తూనే ఉండాలి. ఏంటా యుద్ధం? బ్రతుకు యుద్ధం. ఆలోచించండి, ఉదయకాలంలో ప్రతి మానవుడు బ్రతకటానికి ఏదో ఒక యుద్ధం చేస్తూనే ఉన్నాడు, కష్టపడుతూనే ఉన్నాడు, ప్రయాస పడుతూనే ఉన్నాడు. రాత్రనక పగలనక నిద్రాహారాలు మాని కష్టపడుతున్నాడు. కష్టపడడం మంచిది కాదు అని చెప్పడం లేదు, పరిశుద్ధ గ్రంథం అందరం కష్టపడాలని ఉంది. అయితే మనం ఇక్కడ చూసినప్పుడు భూమి మీద నరుల కాలం అదొక యుద్ధం. ప్రతి నిమిషం యుద్ధం, ప్రతి క్షణము యుద్ధం, యుద్ధం చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. అయితే యుద్ధం చేస్తూ ఉన్నాడు మంచిదే, యుద్ధం గెలుస్తూ ఉన్నాడా? యుద్ధాలు చేస్తున్నారు మంచిదే, యుద్ధాలు గెలుస్తూ ఉన్నారు. గెలుపు లేని యుద్ధాలకి విలువ లేదు, ఆస్తి నష్టము తప్ప. ఆలోచించండి, యుద్ధం చేస్తున్నా మంచిదే, అయితే యుద్ధంలో గెలుపు ఉండాలి. యుద్ధం చేస్తున్నా మంచిదే, యుద్ధంలో విజయం ఉండాలి. యుద్ధం చేస్తున్నా మంచిదే, ఆ యుద్ధంలో వీరత్వం ఉండాలి. ఇవి ఏమీ లేకుండా యుద్ధం చేసి నువ్వు గెలవకపోతే ఏం ప్రయోజనం? ఒకడు గాలికై ప్రయాసపడినట్లుగా అన్నాడు రాజైన సొలొమోను ప్రసంగిలో. మరి దేనికోసం యుద్ధం? మొన్న భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరిగింది. దేనికోసం యుద్ధం అంటే సింధూర్ అని ఆపరేషన్ చేశారు. దేనికోసం అంటే పాకిస్తాన్ వాళ్ళు వచ్చి మన భారతీయుల్ని ఒక 25 మంది వరకు చంపేశారు, టూరిస్టుల్ని. అందుకని చెప్పేసి వారు వెళ్ళి యుద్ధం చేశారు. ఒక రీజన్ ఉంది. పాకిస్తాన్ వారి మీద భారతీయులు యుద్ధం చేస్తున్నారు, వారి మీద దాడి చేయడానికి ఒక రీజన్ ఉంది. ఎవరికి? ఇండియన్ ఆర్మీకి. పాకిస్తాన్కి ఒక రీజన్ ఉంది. ఎందుకు? వాళ్ళు కాశ్మీర్ మాకు కావాలి. ఒక కారణం ఉండాలి యుద్ధంలో, ఆ యుద్ధంలో గెలుపు అన్నది ఉండాలి. ఇక్కడ మనం చూస్తే భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కదా అంటే ఆ యుద్ధములో విజయము లేని యుద్ధాలు ఎందుకు? విజయం లేని యుద్ధాలు ఎందుకు?
ప్రయోజనము లేని యుద్ధాలుగా ఉన్నాయి, ప్రయోజనము లేని యుద్ధాలుగా ఉన్నాయి. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఉదయకాలం ముందు ఆలోచించు. ఆత్మీయ పోరాటములో మన యొక్క విజయం ఎంతవరకు ఉంది? ఆత్మీయ జీవితం ఒక పోరాటం. అందుకే భక్తుడైన హోసన్న గారు రాశాడు, పోరాటం ఆత్మీయ పోరాటం, చివరి శ్వాస వరకు ఈ పోరాటం ఆగదు, సాగిపోవుచున్నాను సిలువను మోసుకొని ఆ గమ్యస్థానానికి. ఆ గమ్యస్థానానికి సిలువను మోసుకొని నేను పోరాటం చేస్తున్నాను అన్నాడు. మరి నీ పోరాటం దేని మీద? నీ ఆరాటము దేని మీద? యోబు గారు అంటున్నాడు, శ్రమ, శ్రమ, యుద్ధం చేయాలి. భూమి మీద నరుల కాలం అది యుద్ధ కాలము కాదా? మరి నీ యుద్ధంలో ఎక్కడ? ఎవరితో నీ యుద్ధం? దేనిపై నీ యుద్ధం? మరి యుద్ధం చేసిన నీవు జయిస్తూ ఉన్నావా? పాపమనే యుద్ధం. మన శత్రువు అపవాది పాపమును మన మీదకి పంపాడండి. ఆది కాలంలో ఆదాము దినముల్లో సర్పము ద్వారా వారు మనస్సు మార్చబడిన వారై ఆ ఫలములను వారు తిన్నారు. తిన్నవారు వారి కళ్ళు తెరవబడ్డాయి. తెరవబడిన కళ్ళు కలిగి దేవుని యొక్క స్వరము విని దాంకున్నారు. దేవుడు దాన్ని చూచి చాలా బాధపడ్డాడు. అరే, మీరు ఆనందకరమైన ఒక జీవితంగా, సంతోషబద్ధమైన ఒక బ్రతుకులను మీకు కలిగించాలన్న ఉద్దేశంతో నేను వచ్చాను కదా, మరి అటువంటి ఆనందకరమైన జీవితంలోను మీరు అనుభవించలేకపోయారన్న దేవుడు బాధపడ్డాడు. బాధపడిన దేవుడు, దుఃఖాక్రాంతుడైన దేవుడు వారిని వెళ్ళగొట్టాడు. కారణం, అక్కడ జీవమునిచ్చగలిగే ఫలం ఉంది. వెళ్ళిపోయారు, నింపుతూ ఉన్నారు, జనములతో కలిసి ఉన్నారు. ఆ పాపము వారి మీద, వారి తరువాత, వారి తరువాత, వారి తరువాత, వారి తరువాత ప్రారంభమైపోయింది. ఆదాముతో పాపం చనిపోలేదు, ఆదాముతో ఆ దుష్టత్వం చనిపోలేదు, హవ్వతో అవిధేయత చనిపోలేదు, అది కొనసాగింపబడింది. ప్రతి వారు ఆ పాపముల మీద యుద్ధాన్ని జయించాలని వెళ్ళారు. కానీ ప్రజల్లో నుంచి దాన్ని తీసివేయలేకపోయారు, ప్రజల్లో నుంచి దాన్ని మార్చలేకపోయారు. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఆలోచించుకో ఉదయకాలం ముందు. మరి ఆ పాపము మీద విజయం రావాలి ఎలా? మరి ఆ యుద్ధములో విజయం రావాలి ఎలా? కొన్ని కోట్ల మంది కూలిపోతున్నారు, దాని చేత పట్టబడిపోతున్నారు, పీడింపబడిపోతున్నారు. ఎలా ఎలా ఎలా? దేవుడు చూశాడు, జాలిపడ్డాడు, విడిపించాలనుకున్నాడు. ఇక వెంటనే వెంటనే ఆలోచించకుండా మానవ రూపిగా మరియ గర్భమున అవతరించేశాడు. పాపపు లోకములో పవిత్రుడైన దేవుడు, సైన్యములకు అధిపతి యెహోవా అని పేరు కలిగిన దేవుడు ఆ యుద్ధ భూమికి దిగాడు, యుద్ధానికి దిగాడు. తన ప్రాణమును క్రయధనముగా అర్పించాడు ఆ యుద్ధ భూమిలో. తన కరములకు చీలలు గురచబడ్డాయి, తన పాదములకు చీలలు గురచబడ్డాయి, తన తలకు ముళ్ళ కిరీటం వేయబడింది. తల మొదలుకొని అరికాల మొదలుకొని నడినెత్తి వరకు కొంచెమైనను స్వస్థత లేకుండా ఆయన యొక్క దేహము గాయముల చేత నింపబడింది. ఎవరి కోసం? క్రీస్తు ప్రభువు యొక్క మరణం ఎవరి కోసం? ఆ శిలువ త్యాగం ఎవరి కోసం? ఆ బ్రతుకు ఎవరి కోసం? ఆయన పుట్టింది నీ కోసమే, ఆయన పెరిగింది నీ కోసమే, ఆయన జీవించింది నీ కోసమే. 33.5 సంవత్సరముల జీవితం ఒక్క క్రీస్తు ప్రభు యొక్క జీవితం నీ కోసం. గుర్తుపెట్టుకో, నీ కోసమే ఆయన మరణించాడు, నీ కోసమే ఆయన పుట్టాడు. నీ నా పాపములను పరిహరించటానికి ఆయన ఈ లోకమునకు వచ్చాడు. నా ప్రియ సోదరుడా, నా ప్రియ సోదరుడు, ఆలోచించుకో. ఎన్నాళ్ల వరకు నీవు ఇంకను ఇంకను యుద్ధములో పోరాడుటకు సంసిద్ధము కలిగిన వాడవై ఉండాలి. ఎన్నాళ్ళ వరకు నువ్వు వెనుకనే ఉంటావు? ముందుకురా, ముందుకురా. అయ్యో నేను పోరాడలేనండి, నేను ఓడిపోయానని అనుకున్న సమయాల్లో నీ దేవుడు నీ కొరకు వచ్చాడు. నిన్ను తన వెంట పెట్టుకుని ఆయన ముందుకు వెళ్ళి నీ శత్రువులతో పోరాడాడు. భూమి మీద నరుల కాలము యుద్ధ కాలం. ఆ యుద్ధ కాలంలో నుంచి నిన్ను విజయాన్ని ఇచ్చాడమ్మా. ఆయన ప్రాణమునిచ్చి ఆ విజయములో నీకు జయమునిచ్చాడు, జయ జీవితమునిచ్చాడు నీ దేవుడు. వారి దినములు కూలివాని దినముల వంటివి కాదా? కాదా? ఒకప్పుడు నీది కూలివాని దినములు కాదా? ఒకప్పుడు కూలి పనులు చేసుకునే వాళ్ళమేగా, ఒకప్పుడు దాస్యత్వమేగా. కూలివాడు ఏం చేస్తాడంటే యజమానుడు ఏమి చెప్పినా చేస్తాడు. కూలివాడు ఏం చేస్తాడంటే యజమానుడు ఏది చెయ్యమన్నా చేస్తాడు. మీరు పాపమునకు దాసులై ఉంటిరి, పాపం మిమ్మల్ని ఏలుచుండెను. ఆ పాపం మన మీద యాజమాన్యత్వం చేస్తుంది, అజమాయిషి చేస్తూ ఉంటే దాన్ని చెప్పినట్లల్లా మనం చేశాం.
కాదా? అక్కడ చూడండి, నీడను మిగుల నిపేక్షించు దాసుని వలెను, కూలి నిమిత్తము కనిపెట్టుకుని కూలివాని వలెను, ఆశ లేకయే జరుగు నెలలను నేను చూడవలసి వచ్చెను. ఆశ లేదు. ఎందుకు? ఈ దాసత్వమును బట్టి, ఈ పాపపు బంధకములను బట్టి మానవునికి నెమ్మది లేకుండా పోయింది, మానవునికి ప్రశాంతత లేకుండా పోయింది, మానవునికి విమోచన లేకుండా పోయింది. ఎందుకు బ్రతుకున్నాను నేను, ఎందుకు జీవిస్తున్నాను నేను అన్న ఒక దుఃఖకరమైన సంఘటనలు వారి జీవితంలో ఎదుర్కొన్నాయి. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఆలోచించుకో ఉదయకాలం ముందు. నీ కొరకే కదా, నీ కొరకే కదా ఆ రక్షకుడు మరణం పొందెను. నీ కొరకే కదా, నీ కొరకే కదా ఆ ప్రభువు మరణం పొందెను. యుక్త కాలమందు క్రీస్తు నీ కొరకు చనిపోయాడమ్మా. యుక్త కాలమందు క్రీస్తు నా కొరకు చనిపోయాడు. మరణించిన దేవుడు నీకు కనబడుచున్నాడా? మరణించిన రాజు నీకు కనబడుతున్నాడా? సిలువలో బలి అయిన యేసు ప్రభువు నీకు కనబడుతూ ఉన్నాడా? ఎన్నాళ్ల వరకు కఠినుడవై స్తుతించకుండా ఆరాధించకుండా ఉంటున్నావు? ఎన్నాళ్ల వరకు ఆయన ప్రేమను మరిచిన వాడవై ఉన్నావు? ఎన్నాళ్ల వరకు ఆయన నువ్వు వెలివేసిన వాడవై ఉన్నావు? ఎందుకు, ఎందుకు, దేనికోసం? అక్షయమైన వాటి కొరకు, క్షయమైన వాటి కొరకు, దేని కొరకు, దేని కొరకు? క్షణికమైన వాటి కొరకు నీవు దేవుని యొక్క ప్రేమను తోసివేస్తూ ఉన్నావా? మంచిది కాదు, మంచిది కాదు, సబబు కాదు. దేవుని యొక్క గ్రంథం అంటుంది, పాపం మన దేహాన్ని ఎలా చేస్తుందో తెలుసా? పాపం మన జీవితాలను ఎలా చేస్తుందో తెలుసా? అంటాడు చూడండి, నేను పండుకొనినప్పుడల్లా ఎప్పుడు లేచేదనా, రాత్రి ఎప్పుడు గతించినా నేను అనుకుంటుని, తెల్లవారి వరకు ఇటు అటు పొరలుచు ఆయాసపడుచుదును. నా దేహము పురుగులతోనూ మంటి పిల్లలతోనూ కప్పబడి ఉన్నది. నా చర్మమును మాని మరలా పగులుచున్నది. నా దినములు నేతగానే నాడేళ్ళ కంటే వడిగా గతించుచున్నది. నిరీక్షణ లేక అవి క్షయమైపోవచ్చున్నది. అమ్మా, ఆయన దేహం గురించి అంటాడు, నిద్ర లేదు, ప్రశాంతత లేదు, నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు, పడుకుంటే నిద్ర రాదు, ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు తెల్లారుతుందా అని ఉంది. నా దేహము పురుగులతోనూ మంటి పిల్లలతోనూ కప్పబడింది. పురుగులతోనండి, పాపపు పురుగులు దేహం మీద పెరిగాయి, పాపపు పురుగులు దేహం మీద నింపబడ్డాయి, పాపపు పురుగులు దేహాన్ని కమ్మి వేస్తాయి. విడుదల లేదు, విమోచన లేదు. ఎంత కష్టమో.
ఎంత కష్టమో నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరుడు, నీ బాధను నీ దేవుడు చూసి ఓర్చుకోలేడు, గుర్తుపెట్టుకో. నాకు బాధ వచ్చిందండి, మా అమ్మ చూడలే, నాకు బాధ వచ్చింది, మా నాయన చూడలే, నాకు బాధ వచ్చింది, మా అన్న చూడలే. కాదు, నీ దేవుడు ఓర్చుకోండి నీ కష్టం వస్తే. యోబు జీవితంలో అంటున్న మాట, నా కష్టం, ఆయన వేదన, ఆయన దుఃఖాన్ని గురించి ఆయన చెప్తూ ఆయన మాట్లాడుతూ అంటాడు, నా బాధను చూసి ఆ దేవుడు ఓర్చుకోలేకపోయాడు. ఆయన దిగి వచ్చే దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు. కరములు చాచి ఆ కలువరి సిలువలో నీకే మరణించిన వాడు నీ యేసు ప్రభువు కాదా? నీ దేవుడు కాదా? నీ రాజు కాడా? తలపోసుకో. ఆయన నీ ఎడల చేసిన మేళ్లను నీవు తలపోసుకో. ఆయన నీ కొరకు చేసిన ఉపకారములను తలపోసుకో. ఆయన నీ కొరకు చేసిన ఉన్నతమైన క్రియలను తలపోసుకో. సిలువల మరణం పొందిన క్రీస్తును చూచితివా? గాయపడిన చేతులను చూచితివా? చీల్చబడిన దేహమును కనుగొంటివా? కారుచున్న దేహమును చూసి రక్తమును చూచితివా? ఓ అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు రక్తపు మడుగు చేత నింపబడిన వాడు కదా నీ దేవుడు. పూజకు అర్హుడైన దేవుడు, సింహాసనాసీనుడైన దేవుడు, ఆ మహిమ కలిగిన పట్టణమందు 24 పెద్దల చేత సింహాసనాసీనుడై ఉండి నిత్యము పరిశుద్ధుడు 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 అని నానా ప్రతిగానముల చేత దేవదూతల చేత పొగడబడుచున్న నీ దేవుడు నిన్ను విడిపింప, నిన్ను రక్షింప, నిన్ను కరుణింప, నీకు విమోచన కలుగు చేయుటకై పరలోకమునకు మానవ ధారిగా, మానవ రూపిగా, రిక్తునిగా, దాసునిగా, ఒక బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలా మౌనముగుందో అటు మౌనముగా దిగి వచ్చిన నీ దేవుడు 33.5 సంవత్సరములు పాపులకు అప్పగింపబడిన వాడై, అన్యాయపు తీర్పు పొందిన వాడై, దేహమంతా కొరడా దెబ్బలు, ఒక్కొక్క కొరడా తన దేహము మీద పడి మాంసమును పెకిలేస్తూ ఉంటే ఎన్నడును బాధ వేదన ఎరుగని దేవుని యొక్క కన్నీళ్లు, దేవుని యొక్క స్వరము మూగబోయింది. ఓ రక్తము కారుతూ ఉంది. ఒకవైపు ఎండ, మరోవైపు దేహములో నుంచి రక్తము, మరోవైపు ఉమ్మి వేస్తూ ఉన్నారు, మరోవైపు గడ్డపు వెంట్రుకలు పెరికి వేస్తున్నారు, మరోవైపు తిడుతూ ఉన్నారు, మరోవైపు భారమైన సిలువ మ్రానును మోసుకొని వెళ్తూ ఉన్నాడు. తూలుతూ తులనాడుతూ వెళ్ళాను నా దేవుడు. తలకు ముళ్ళ కిరీటం కాలేదు, కొరడా దెబ్బలు, అవమానాలు, ఉమ్మివేతల మధ్య నా ప్రభు ప్రయాణమా. పూల పాన్పు మీద పూల మార్గముల బంగారపు జల్లిన మా వీధులలో నడవలసిన నా దేవుడు పూలు చెల్లిన మార్గమున నడవలసిన నా దేవుడు, ఆనందభరితమైన ఆహ్వానముల మధ్య నడవలసిన నా దేవుడు ఉమ్మివేతల మధ్య నడిచాడా? ఉమ్మివేతల మధ్య నడిచాడా? పూలు కురిసే మహిమాన్మయుడైన దేవుని మీద ఉమ్మివేతల? యూదుల రాజా శుభమని చెప్పిన వారి మధ్యన అవమానాల? వారు ఉమ్మి ఆయనకు మారకంగా అయింది. వారు ఉమ్మి వారి ముఖాల మీద పడ్డాయి, ఆయన ముఖం మీద పడింది. ఎవరి కోసం? నీ కోసం. ఎవరి కోసం? నా కోసం. ఎవరి కోసం? మనందరి కోసం. గ్రహించలేకుండా ఉన్నావా? గ్రహింపు రాకున్నావా? ఇకనైనా మారు మనస్సు పొందు. నీ కొరకు క్రీస్తు మరణించాడన్న విషయం సంగతి గుర్తుపెట్టుకో. ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధి మా నాయన, సజీవుడైన దేవుడా, నిత్యము నిరంతరము మా ఎడల నీ కృపను చూపిస్తున్నవాడా, స్తోత్రాలు. ఎలా ఓర్చుకున్నావయ్యా? ఎలా ఎలా తట్టుకున్నావు? ఎవరైనా మమ్మల్ని ఒక మాట అంటే మేము ఓర్చుకోలేమే, మేము పెనుగులాడిపోతాం కదా. ఎప్పుడెప్పుడు ఆ వ్యక్తి నాకు కనబడతాడా, ఎప్పుడెప్పుడు ఆ వ్యక్తిని నేను అడుగుదామని అనుకుంటాను. మరి నువ్వు ఎలా ఓర్చుకున్నావు? అన్ని ఉమ్మివేతల మధ్య నిన్ను ఆహ్వానించారు ఆయన. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఉదయకాలం మందు నీవు పొందిన ఆ శిక్షను, ఆ బాధను, ఆ వేదనను జ్ఞాపకం చేసుకొని నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ రక్షకుడు అయిన నా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను మరి ఎక్కువగా దీవించును గాక. ఆమేన్.